Well coming to details, మాజీ సీఎం వైఎస్ జగన్ వినుకొండకు వెళ్తున్నారు. వినుకొండ వెళ్తున్న వైఎస్ జగన్ కాన్వాయ్పై పోలీసులు ఆంక్షలు విధిస్తున్నారు. వైఎస్ జగన్ వెంట పార్టీ నేతలు వెళ్లకుండా అడ్డుకుంటున్నారు. వైఎస్ జగన్తో పాటు వైసీపీ మాజీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు వినుకొండ బయలుదేరారు. నేతల కార్లు జగన్ వెంట వెళ్లకుండా పోలీసులు నియంత్రిస్తున్నారు. తాడేపల్లి, మంగళగిరి, గుంటూరులో పార్టీ నేతల వాహనాలను పోలీసులు ఆపేశారు. ఇప్పటివరకు ఉన్న బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని తొలగించిన పోలీసులు సరిగ్గా నడవని బీపీ వాహనం ఇచ్చారు. దీంతో వాహనం సరిగా లేకపోవడంతో ప్రైవేటు వాహనంలో వినుకొండ వెళ్తున్నారు వైఎస్ జగన్. పోలీసుల తీరుపై వైసీపీ నేతలు మండిపడుతున్నారు. మాజీ సీఎం వైఎస్ జగన్ వినుకొండకు వెళ్తున్నారు. వినుకొండ వెళ్తున్న వైఎస్ జగన్ కాన్వాయ్పై పోలీసులు ఆంక్షలు విధిస్తున్నారు. వైఎస్ జగన్ వెంట పార్టీ నేతలు వెళ్లకుండా అడ్డుకుంటున్నారు. వైఎస్ జగన్తో పాటు వైసీపీ మాజీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు వినుకొండ బయలుదేరారు. నేతల కార్లు జగన్ వెంట వెళ్లకుండా పోలీసులు నియంత్రిస్తున్నారు. తాడేపల్లి, మంగళగిరి, గుంటూరులో పార్టీ నేతల వాహనాలను పోలీసులు ఆపేశారు. ఇప్పటి వరకు ఉన్న బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని తొలగించిన పోలీసులు సరిగ్గా నడవని బీపీ వాహనం ఇచ్చారు. దీంతో వాహనం సరిగా లేకపోవడంతో ప్రైవేట్ వాహనంలో వినుకొండ వెళ్తున్నారు జగన్. పోలీసుల తీరుపై వైసీపీ నేతలు మండిపడుతున్నారు.